పిలవకూడదు, పిలిస్తే ఇంకా చాలా తిట్లు తినాల్సి వస్తుందని చెప్పేసి. కానీ తప్పదు, కొన్ని కార్యక్రమాలు మేము చేపట్టాలి, కొన్ని మాటలు మీకు చెప్పాలి. సో ముందుగా అందరూ కూడా ఒకసారి జోష్ తెచ్చుకోవాలంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమం చేపట్టింది. సో ఒకసారి డ్రగ్స్ అంటారు, మీరు వద్దు బ్రో అనాలి. ఓకే, సో that కొంచెం ఎనర్జీ వస్తుంది, so that I can complete in five five minutes. లేదంటే ఇంకా వన్ అవర్ తీసుకుంటాను. సౌండ్ తక్కువ ఉంటే వన్ అవర్ అంటే మీకు అర్థం అవ్వలేదు. ఓకే, సో డ్రగ్స్ సైలెన్స్గా ఉంది. డ్రగ్స్ గట్టిగా, ఇంకా ఈ చెల్లి తక్కువ వాయిస్ వచ్చింది అక్కడి నుంచి. Drugs, okay, very good. So చాలా పాయింట్స్ ప్రజెంటేషన్లో వాటిలో కవర్ అయిపోయినాయి. I will tell some life stories. Eagle team Visakhapatnam central jail visit చేయడం జరిగింది రీసెంట్గా. దాంట్లో సుమారుగా వెయ్యి ఎనిమిది మంది ఈ డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయి ఉన్నారు. యాభై రెండు మంది కన్విక్ట్ అయి ఉన్నారు. దాంట్లో ఒక తమ్ముడితో నేను మాట్లాడాను. ఎందుకు తమ్ముడు అంటున్నానంటే మీకు చివరి తెలుస్తుంది. సుమారుగా అరగంట సేపు మాట్లాడాను అబ్బాయితో. సో అతను వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి గంజాయికి బానిసయ్యాడు. ఒక ఐదు మంది ఫ్రెండ్స్, ఒక తమిళనాడు చెందిన ఒక అబ్బాయి, వీళ్ళందరూ కలిసి విశాఖపట్నంలోని డ్రగ్స్కి బానిసయ్యి ఒక కారులోని సుమారుగా అరవై ఐదు కేజీల గంజాయిని తరలి తరలిస్తుండగా తమిళనాడు పోలీసులు వాళ్ళ సమాచారం విశాఖపట్నం రావడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఆరు మందిని కూడా మదురై కోర్టులో వాళ్ళకి పది సంవత్సరాలు జైలు శిక్ష పడింది. ఆ తమ్ముడు బీటెక్ కంప్యూటర్ సైన్స్ చేసి ఒక ప్రముఖ కాలేజీలో ఈరోజు మదురై కోర్టులో మదురై జైలు నుంచి విశాఖపట్నం జైలుకి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చాడు. అంటే మీరు అందరూ అర్థం చేసుకోవాలి what is happening. ఒక చిన్న తప్పు మనల్ని ఎంతవరకు తీసుకెళ్తుందో మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇటీవల కాలంలోని గుంటూరులోని మేము ఒక వ్యక్తిని అరెస్ట్ చేసాం. సో ఆ అబ్బాయిని మేము చాలాసేపు మాట్లాడాను నేను. సో అబ్బాయి ఏం చెప్పాడంటే ఇంకా, సార్ నాకు ఈ వారమే అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది సార్. Is also BTech. నేను ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ బీటెక్ అని. నాకు అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది సార్, రాత్రి ఫ్రెండ్స్ ఫోన్ చేశారు రమ్మని చెప్పేసి. అమ్మ చెప్పింది, గత వంద గత వంద సార్లు చెప్పు ఉంటుంది అమ్మ, వాళ్ళ ఫోన్లు లిఫ్ట్ చేయొద్దు, వాళ్ళ ఫోన్లు బ్లాక్ చేయి, వాళ్ళతో కలవద్దు. అమ్మ చెప్పింది వినలేదు సార్. కళ్ళంటి నీళ్ళు వస్తుంది అబ్బాయికి. ఈరోజు గుంటూరు జైల్లో ఉన్నాడు అబ్బాయి.
ఇట్లాగే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, లైవ్ స్టోరీస్ ఉన్నాయి. ఈగల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పెట్టిన తర్వాత, ఈగల్ కాల్ సెంటర్ పెట్టిన తర్వాత, one nine seven two Andhra Pradesh ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ one nine seven two call center inaugurate అయిన తర్వాత చాలామంది మదర్స్ మాకు కాల్ చేస్తున్నారు, అమ్మలు. ఆ కాల్స్ ప్రతి కాల్ కూడా ఒక స్టోరీయే, ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఎక్కడి నుంచి ఎండ్ అయింది. అదేవిధంగా ఈరోజు మొత్తం స్పీచ్లో, అన్ని స్పీచ్లో కానీ ఈ ప్రజెంటేషన్లో కవర్ చేయని ఒక ముఖ్యమైన విషయం ఉంది. Why drugs is dangerous? Drugs ఎందుకు మనము ఇంత సీరియస్గా ప్రభుత్వాలు ఎన్డీపీఎస్ చట్టం నైన్టీన్ ఎయిటీ ఫైవ్ పెట్టింది, దాంట్లో పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష ఎందుకు పెట్టిందంటే ఇంకా మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది, డ్రగ్స్ అంటే కేవలం హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ ఒక వ్యక్తి నష్టపోతాడని కాదు. It is linked to terrorism. It is called narco terrorism. మీరంతా దేశాన్ని ప్రేమిస్తారా? Do you love your country? దేశాన్ని ప్రేమించే ఏ వ్యక్తి కూడా డ్రగ్స్ను ముట్టుకోడు. ఎందుకంటే ఇంకా మీరు అందరూ అర్థం చేసుకోండి, ఒక గ్రాము కొకైన్, ఒక గ్రామ్ హెరాయిన్ పట్టుకున్న ఇటీవల కాలంలో మేము ఇద్దరిని విద్యార్థులను పట్టుకున్నాం. సార్ మాకేమవుద్ది సార్, మేము ఇంట్లో తీసుకుంటున్నాం కదా, మీకేం నష్టం అని చెప్పారు. వాళ్ళకి నార్కో టెర్రరిజం మీద వన్ అవర్ మేము చెప్పడం జరిగింది. ముంబై బ్లాస్ట్ జరిగినప్పుడు దావూద్ గ్రూప్, అదేవిధంగా లష్కరే తోయిబా అనే ఒక సంస్థ మన దేశం మీద దాడి చేసినప్పుడు N I A, National Investigation Agency ఛార్జ్షీట్లో పొందుపరిచింది ఏంటంటే ఇంకా ఈ ఆర్గనైజేషన్స్కి, ఈ డ్రగ్ ఏదైతే ఇంకా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో ఆ ఆర్గనైజేషన్స్కి మనీ ఎక్కడి నుంచి వస్తుందంటే ఇంకా the money is coming from drug cartels, drug trafficking. అంటే మనందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇంకా మనం డ్రగ్స్ని ముట్టుకుంటున్నామంటే we are indirectly supporting terrorism. ఈ డబ్బుతోనే వాళ్ళు ఏకే ఫార్టీ సెవెన్ కొంటున్నారు, ఈ డబ్బుతోనే వాళ్ళు ఆర్డిఎక్స్ కొంటున్నారు, ఈ డబ్బుతోనే మనల్ని నాశనం చేస్తున్నారు. సో దయచేసి అర్థం చేసుకోండి, India is situated between two important areas. One is crescent. Crescent అంటే Iran, Afghanistan, Pakistan. Opium belt, heroin తయారు చేస్తారు. మన పంజాబ్, జమ్మూ కాశ్మీర్లో యువత నాశనం కావడానికి ఈ డ్రగ్సే కారణం. ఇండైరెక్ట్గా వాళ్ళందరూ మన దేశంలో పంపిణీ చేసి యువతని బలహీనం చేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా దేశంలో కూడా చాలా డ్రగ్స్ వస్తున్నాయి. ఇది కేవలం ఆరోగ్యం కోసం కూడా జరిగేది కాదు, ఇది దేశ భద్రతకు సంబంధించింది. It's a issue related to national security. మీరందరూ కూడా యువకులు, మీరందరూ అర్థం చేసుకోవాలి. మనందరం కూడా మేము ఈ విషయాలన్నీ కూడా డీప్ రీసెర్చ్ చేసిన తర్వాత we started teaching లా. మేము ప్రతి కాలేజీకి వెళ్తున్నాం, ఈగల్ క్లబ్స్ ప్రారంభించాం. రాష్ట్రంలో సుమారుగా నలభై వేల ఈగల్ క్లబ్స్ ఫామ్ అయినాయి. ఈ క్లబ్స్లో మేము చెప్పేది టీచింగ్ లా. లా అంటే ఇంకా ఏంటి? మీకు పాస్పోర్ట్ రాదు, పది నుంచి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. అదేవిధంగా మీ పేరు నిదాన్ అనే పోర్టల్లో ఎంటర్ అవుతుంది. వన్స్ ఎంటర్ అయిందంటే ఇంకా సీసీటీఎన్ఎస్ నిదాన్ పోర్టల్స్ పోలీస్ సంబంధించినవి. ఒక్కసారి ఎంటర్ అయిందంటే మీ జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాలేరు. ఇటువంటి ఎన్నో ప్రమాదాలు ఉన్నాయి. ఈ drugs are very dangerous. So మీరందరూ అర్థం చేసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. మొదటిది ఆపరేషన్ చైతన్యం. మన ఆంధ్రప్రదేశ్లో గంజాయి కల్టివేషన్ జరగకుండా ఉండడం కోసం ఏఎస్ఆర్ జిల్లాలోని ముఖ్యంగా drone surveillance, Adren satellites, cordon search operations, deep awareness campaigns ద్వారా, ఆల్టర్నేటివ్ క్రాప్ సపోర్ట్ ద్వారా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గంజాయి పండట్లేదు. వేరే రాష్ట్రాల నుంచి, ఒరిస్సా నుంచి, అక్కడి నుంచి వస్తుంటే మేము ట్రాన్స్పోర్టేషన్లో కంట్రోల్ చేస్తున్నాం. We are coordinating with other country, other states also. అదేవిధంగా ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్, డెబ్బై లక్షల మంది విద్యార్థులు ఉన్నారు మనకి. డెబ్బై లక్షల మంది విద్యార్థుల్ని లక్ష్యంగా చేసుకుని వాళ్ళని కాపాడడం కోసం ఈరోజు మేము కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా ఈ సేఫ్ క్యాంపస్ ప్రధానమైన ఉద్దేశం టొబాకో ప్రొడక్ట్స్. కేంద్ర ప్రభుత్వం టొబాకో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అని క్యాంపెయిన్ చేస్తుంది. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి, tobacco is the gateway to other drugs. మీకు గేట్వే థియరీ కూడా మీ విద్యార్థులు అర్థం చేసుకోవాలి. ఎవరైతే నికోటిన్ ప్రొడక్ట్స్ బానిసలు అవుతారో, లిక్కర్కి బానిసలు అవుతారో, తర్వాత వాళ్ళు ఇతరత్ర ప్రొడక్ట్స్కి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ ఆల్ this bad vices దూరంగా ఉండండి. Your aim is to study, study, study ఇక్కడికి. అదేవిధంగా మేము ఆపరేషన్ గరుడ స్టార్ట్ చేసాం. ఓపియాయిడ్ అబ్యూస్ జరగకుండా ఉండడం కోసం ఈ మొత్తం రాష్ట్రంలో ఉన్న మెడికల్ అసోసియేషన్స్, షాప్స్ అన్నింటిలో కూడా మేము డీ డీటెయిల్డ్గా వాళ్ళకి మేము గైడ్లైన్స్ ఇవ్వడం, దాన్ని కంట్రోల్ చేస్తున్నాం. ఈ ట్రైన్స్ ద్వారా, కొరియర్స్ ద్వారా వచ్చే వాటి మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టడం జరిగింది.
సంకల్పం కార్యక్రమం ద్వారా డ్రగ్స్ లేని సమాజానికి దారి చూపుతానని ప్రమాణం చేయుచున్నాను. నేను డ్రగ్స్ లేని జీవితాన్ని గడుపుతాను. నేను డ్రగ్స్ లేని జీవితం మరింత సరదాగా ఉంటుందని నా స్నేహితులకు చూపిస్తాను. నేను డ్రగ్స్ యొక్క హానికరమైన ప్రభావాల గురించి ప్రజలకు తెలియచేస్తాను. నేను నా చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలలో డ్రగ్స్ సేవిస్తున్న, డ్రగ్స్ అమ్ముతున్నారని తెలిసిన వెంటనే పోలీసు వారికి కానీ, ఉపాధ్యాయులకు కానీ, తల్లిదండ్రులకు కానీ తెలియచేస్తాను. నేను తల్లిదండ్రుల ప్రేమతో, ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో పెట్టుకున్న లక్ష్యాలను సాధించడానికి, సంఘంలో ఉన్నత ఉన్నత స్థాయికి చేరడానికి శత విధాలా ప్రయత్నిస్తూ డ్రగ్స్ అనే మహమ్మారిని పారద్రోలుతాను. నేను నా తోటి వారి అందరితో కలిసి సమిష్టి కృషితో మాదక ద్రవ్యాలు లేని సమాజాన్ని నిర్మించడానికి శ్రమిస్తాను. జై హింద్.
Now like to request Registrar sir to kindly felicitate Shri Vakul Jindal sir with a shawl and memento as a token of our appreciation.
Bit A P అమరావతిలో గుంటూరు పోలీసులు ఎస్పీ వకుల్ జిందాల్ గారి ఆధ్వర్యంలో సంకల్పం ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ సంకల్పం ద్వారా విద్యార్థులందరికీ ఇది ఉక్కు సంప సంకల్పంగా మారాలని, డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ముందుకు రావాలని, అదేవిధంగా ఈగల్ ద్వారా కూడా ఈగల్ కాల్ సెంటర్కి వన్ నైన్ సెవెన్ టూకి అందరూ కూడా సమాచారం ఇవ్వాలని, ఈ కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రత్యేకంగా విజయవంతంగా కావాలని ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మాదక ద్రవ్యరహిత సమాజ నిర్మాణం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న అన్ని పనుల్లో కూడా ప్రజలు కూడా ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Sir, ఇది నార్కోటిక్ టెర్రరిజంకి మద్దతు ఇచ్చినట్టే అని చెప్పారు. ఎలా?
అంటే మనకి నార్కో టెర్రరిజం అని చెప్పేసి ఈ దేశంలోకి వచ్చే ఎన్ని డ్రగ్స్ కూడా విదేశాల్లో ఉన్న టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్కి ఈ డ్రగ్ కార్టల్స్కి సంబంధం ఉందని చెప్పేసి వివిధ అధ్యయనాలు చెప్పినాయి. అదేవిధంగా దేశంలో ఎక్కడైనా సరే బాంబు పేలులు జరిగినా వాటికి కూడా ఉగ్రవాద సంస్థలకి ఈ డ్రగ్స్ ద్వారా మనీ వస్తుందని కూడా మనకి నార్కో టెర్రరిజం ద్వారా మనకు తెలుస్తుంది. విద్యార్థులందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దేశాన్ని ప్రేమించే ఏ వ్యక్తి కూడా డ్రగ్స్ను ముట్టుకోడు. ఈ డ్రగ్స్ ద్వారా దేశాన్ని అంతర్గతంగా బలహీనం చేయాలని చెప్పేసి కొన్ని దేశాలు, ముఖ్యంగా పాకిస్తాన్ లాంటి దేశాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. అటువంటి దేశాలని చేస్తున్న ప్రయత్నాలను మనం తిప్పికొట్టడం కోసం యువతంతా కూడా ఏకదాటి మీదకి రావాలి. ఈ నార్కో టెర్రరిజం ప్రోత్సహించకుండా ఉండడం కోసం ఏ డ్రగ్స్ని కూడా వాళ్ళు ముట్టుకోకూడదని చెప్పేసి మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. దీని ద్వారా ప్రజలందరూ కూడా అప్రమత్తం అవ్వాలని, ఏ సమాచారం ఉన్నా సరే, మీ ప్రాంతంలో డ్రగ్స్ ప్రవేశించినా, గంజాయి ప్రవేశించినా సరే one nine seven two call చేయాలని ప్రతి తల్లిని కూడా మేము విజ్ఞప్తి చేస్తాం.